మేరీ, నా భర్త బాలస్వామి, మాది పొన్నతోట గ్రామం. నాకు రెండు వేల ఏడులో నాకు మూడవ కుమార్తె అయిన మాధురి ఆమె పుట్టింది. ఆమె పుట్టిన తర్వాత ఆమెకు అనారోగ్యంగా ఉంది. జ్వరము, వాంతులు, విరోచనాలు ఉండడంతో ఆమెను ఎన్నో హాస్పిటల్కు తిప్పుతూ లాస్ట్కు ఇంకా ఏది ఆమె ఆరోగ్యం బాగా కాలేదు. కాకుంటే అంతోని వారానికి వెండి కిరీటం చేపిస్తాము, నా బిడ్డను కాచి కాపాడు నాయన, స్వస్థపరచు అని మేము మొక్కుబడి చేసుకొని ఆ బిడ్డను ఏసయ్యకు విన్నవించుకొని మేము ప్రార్థన చేసుకొని అంతోని వారి మధ్యస్థ ప్రార్థనతో ఆ బిడ్డకు స్వస్థత జరిగింది. జరిగిన వెంటనే మేము కూడా అంతోని వారికి మాకు ముక్కుబడిగా వెండి కిరీటం చెల్లించాము. స్వస్థత చేసిన ఏసయ్య అంతోని వారికి మహిమ, స్తుతులు, ఘనత కలుగును గాక. ఆమేన్.